దేవుని నామానికి మహిమ కలుగును గాక. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 33వ వచనం ఇలా సెలవిస్తూ ఉంది. ఉపదేశమును విని జ్ఞానులై ఉండుడి అని అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఉపదేశం వినడం దేనికి? వినటం వల్ల విశ్వాసం కలుగుద్ది. అవి దేవుని గూర్చిన మాటలే అయి ఉండాలని ఉంది. కాబట్టి ఈరోజు మనం వినేవి దేవుని మాటలని విశ్వసించి దేవుడే నాతో మాట్లాడుతున్నాడని వాక్యం ద్వారా ఆ వాక్యంలో ఉన్న సత్యాన్ని మనం గమనించినప్పుడు, లేకపోతే గ్రహించినప్పుడు, ఆ వాక్యానుసారంగా మన జీవితాన్ని కట్టుకున్నప్పుడు మన జ్ఞానులు అని దేవుని వాక్యం చెప్తుంది. ఎందుకంటే జ్ఞాని ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది ఏమయ్యను, లోక జ్ఞానం దేవుని దృష్టికి వైరమని మీరు ఎరగరా అంటాడు. కాబట్టి ఈ భూమి మీద మనకి శ్రేష్టమైనది ఏదైనా ఉందంటే అది ఒక్క దేవుని మాట మాత్రమే. నశించిపోయే మనల్ని వెతికి రక్షించడానికి పరలోకాన్ని విడిచి భూమి మీదకి వచ్చిన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చెప్పిన మాట, ఈయన మాటలు ఎవరైతే విని వాటి ప్రకారంగా ప్రవర్తిస్తాడో వాడు బండ మీద ఇంటిని కట్టుకున్న బుద్ధిమంతుడు అని చెప్పాడు. ఈరోజు వాక్యం వినడానికి ఏమి ఇబ్బంది లేదు, కానీ అందరూ అన్ని రకాలుగా వాక్యాలు వింటూ ఉన్నారు. కానీ అవి హృదయం అందు భద్రం చేసుకోవాలి. అందుకనే సామెతలు అంటాడు, నా కుమారుడు నా మాటలు ఆలకించిన వాక్యానికి చెవియొగ్గు, నీ హృదయం అందు వాటిని భద్రం చేసుకో. కానీ నా మాటలు కనుక నీకు దొరికితే నీకు జీవము, అంతేకాదు నీ సర్వ శరీరానికి ఆరోగ్యం అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ఆరోగ్యకరమైన బోధ మనం విని విశ్వసించాలి, ఆయనకి ఇష్టలుగా ఈ భూమి మీద బ్రతకాలి. ఎందుకంటే నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేనిది. ఈ దినాల్లో ఆయన తన నీతిని మనకు వెల్లడిపరిచాడు. ఆ నీతి కలిగిన మనం నీతిగా ఈ భూమి మీద బ్రతికి ఆయన మాట చొప్పున మనం జీవిస్తే ఈ లోకంలో సంతోష సౌభాగ్యాలతో మనం వర్ధిల్లగలం. ఎందుకంటే బండ మీద ఇంటిని కట్టుకున్న బుద్ధిమంతుని యొక్క పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే. వరదలు వచ్చినా, వాన వచ్చినా, అనగా ఎలాంటి కష్టాలు వచ్చినా, ఎలాంటి బాధలు వచ్చినా అతడైతే మాత్రం లొంగడు. కారణం ఏంటంటే అతడు తన ఇంటిని బండ మీద కట్టుకున్నాడు కాబట్టి. అలాగే ఈ దినాల్లో నీవు నేను కూడా మనం దేవుని మాటలు విందాం, వాటిని హృదయంలో భద్రం చేసుకుందాం, వాక్యానుసారంగా మన జీవితాన్ని కట్టుకుందాం. అలా కట్టుకున్నప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే మన విశ్వాసంగా ఆయన మీద నమ్మకంతో బ్రతకగలం. దేవుడి మాటలు మన వెనుకల్లో దీవించి ఆశీర్వదించును గాక. దేవుడు మిమ్మల్ని మీ పిల్లల్ని వృద్ధి పొందించును గాక. భూమి ఆకాశం.